ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మికయించక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని అందే నమ్మికయుంచవలెనని ఆజ్ఞాపించుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగము మనందరికీ సుపరిచితమైన వాక్యమే. చదువుకున్న వాక్య భాగాన్ని మనం ఈరోజు పరిశీలన చేసినట్లయితే వినయము కలిగి ఉండాలని, అహంకారము కాదు అనే విషయాన్ని ఈ వచనము ద్వారా మనము గుర్తించగలుగుతాము. ఎందుకంటే దేవాది దేవుడు కోరుకునేది అహంకారపు మనసు కాదు, కానీ వినయముతో కూడినటువంటి జీవితమే అనే విషయాన్ని తప్పనిసరిగా మనము తెలుసుకోవాలి. గర్వము లేక అహంకారము అనేది సంపదను బట్టి ఈ దుర్గుణాన్ని మనము కలిగి ఉండే అవకాశము చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మనము వాక్యము నుండి నేర్చుకుంటాం. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలను గురించి వ్రాయబడుతున్నటువంటి మాటలు యెషయా గ్రంథము 13వ అధ్యాయంలో చదువుతాం. వారికి మన్నా దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిరి అని వాక్యములో వ్రాయబడి ఉంది. అంటే వారికి ఎప్పుడైతే తృప్తికరమైనటువంటి పరిస్థితులు, సమృద్ధికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడి ఉన్నవో వారు గర్వముతో దేవుణ్ణి మరిచిపోయినటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. అనగా సమృద్ధి అనేది లేక మనకు అవసరతల కంటే మించినటువంటి అనుభవము కలిగినప్పుడు ఆటోమేటిక్గా మనము గర్వపు ఆలోచనలకు, గర్వపు మనసుకు ప్రలోభపడేటటువంటి అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. dhanavanthulu అనంటే జీవించుటకు కావలసిన దానికంటే కూడా చాలా ఎక్కువ కలిగి ఉన్నవారని జ్ఞాపకము చేసుకోవాలి. ధనము ఎక్కువగా ఉంటే మన కోసము మనము చేసుకునేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే దాని అర్థము మన కొరకు చేయడానికి ఇతరులను ఏర్పాటు చేసుకుంటాం. ఇతరులు మన దగ్గర పని చేసేవారుగా మనము కోరుకుంటూ ఉంటాము. తద్వారా ఏమవుతుంది అనంటే ఒక గర్వముతో కూడినటువంటి మనసు మనలోనికి వచ్చేస్తుంది అనేది ఈరోజు జీవాక్యము వినుచున్న మనము తెలుసుకోవాలి. ప్రియులారా, ఇతరుల కంటే మన దగ్గర ఎక్కువగా ఉంది అనంటే మనము ఇతరుల కంటే చాలా ఎక్కువగా అనేటటువంటి గర్వము మనలో ఏర్పడుతూ ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. మనము ధనము విషయంలో జాగ్రత్తగా ఉండటానికి వాక్యములో నుండి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము తెలుసుకుందాం. అందులో ఒకటి ఏమిటి అనంటే, ధనము అస్థిరమైనదని వాక్యము తెలియజేస్తా ఉంది. అనగా సంపద ఏదైతే ఉందో అది శాశ్వతమైనది కాదు, స్థిరమైనది అంతకంటే కూడా కానే కాదు. ఎందుకంటే ప్రియులారా, అదెంత త్వరగా మన దగ్గరికి వస్తుందో అంతే త్వరగా వెళ్ళిపోతుంది. అది ఎవరి చేతిలో ఎప్పుడు ఉంటుందో, ఎవరిని ఎప్పుడు పైకి తీసుకొస్తుందో, ఎవరిని ఎప్పుడు కిందికి నెట్టివేస్తుందో ఎవరికి తెలియదు అనే విషయాన్ని మనము గుర్తించాలి. అత్యంత సంపద గల dhanavanthulu కూడా సంపద లేని వారిగా మారిపోయినటువంటి పరిస్థితులు ఈ సమాజంలో మన చుట్టూ మనము చూస్తూ ఉంటాము. అనగా దానర్థము ఈ ఉదయకాలము ధనవంతులుగా లేచినటువంటి వారు రాత్రికి అదే ధనాన్ని కలిగి ఉంటారు అనడానికి గ్యారెంటీ మాత్రము లేనేలేదు. అందుకనే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో చెప్పారు, మీరు ఒకరికే దాసులుగా ఉండాలి, మీరిద్దరికి దాసులుగా ఉండలేరు. ధనానికి దేవునికి కూడా దాసత్వాన్ని చేయడం అనేది మీ వల్ల కాదు అని ప్రభు స్పష్టముగా తెలియజేశారు. ఇంకా ప్రభు మాట్లాడుతూ అంటారు, తన ఆస్తి యందు నమ్మిక ఉంచిన వారు దేవుని రాజ్యానికి పాత్రులు కారు అని మార్కు సువార్త 10వ అధ్యాయంలో ప్రభు చెప్తారు. కాబట్టి ప్రియులారా, మనము నమ్మవలసినది దేవునిపైన నమ్మకాన్ని కలిగి ఉండాలి, ధనము పైన మాత్రము కానే కాదు. మన భద్రత దేవుని పైనే ఉంది, దేవునిని ఆధారముగా చేసుకోవడంలో ఉంది, ధనాన్ని ఆధారముగా చేసుకోవడంలో మాత్రము కానే కాదు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దయచేసి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ప్రియులారా, మనము సంఘ విశ్వాసులుగా జీవిస్తున్నటువంటి వారము, అనగా క్రీస్తు ప్రభు కొరకు ప్రత్యేకింపబడి ఒక ఏర్పాటులోనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలి. ఆర్థికంగా దేవుడు మనలను దీవించారు అనంటే దానికి మూడు ప్రాముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనము మన మనసులో పెట్టుకోవాలి. అదేమిటంటే, మొదటిది, మన అవసరాలు తీర్చబడుటకు దేవుడు మనలను ఆర్థికంగా ఆశీర్వదించాడు. రెండవది, మనం ఇతరుల అవసరతలో పాలి భాగస్థులగుటకు దేవుడు మనలను ఆర్థికంగా ఆశీర్వదించాడు. మూడవది, భూదిగంతముల వరకు ఈ సువార్త ప్రకటించబడాలి అని ప్రభు ఒక గొప్ప ఆజ్ఞను ఇచ్చారు కదా. ఆ ఆజ్ఞ నెరవేర్చబడటానికి కావలసినటువంటి సహకారము ఈరోజు జీవాక్యము వినుచున్న నీ నుండి నా నుండి అందించబడాలి గనక దేవుడు మనలను ఆర్థికంగా దీవించాడు. ఈ మూడు సంగతులు మర్చిపోయినప్పుడు మనము గర్విష్ఠులుగా మార్చబడిపోతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ధనాన్ని సంపాదించడం మాత్రమే కాదు, ధనము ద్వారా సంపాదించేవి కూడా ఉన్నాయి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తా ఉంది. అదేమిటి అనగా లూకా సువార్త 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకునుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్ములను వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్ములను చేర్చుకొందురు అని ప్రభు చెప్పారు. అంటే స్నేహితులారా, ఈ సంపద మనలను విడిచిపెట్టక మునుపే మనము స్నేహితులను సంపాదించుకొనవలసిన వారమై ఉన్నాము. చాలా పర్యాయములు సంపద మన యొద్దకు చేరిన తర్వాత మనమందరికీ దూరమైపోవడము ప్రారంభిస్తూ ఉంటాము. ఎందుకు అనంటే మన సంపదను మనము చూసుకుంటూ ఉంటాము, ధనాన్ని మనం ఆధారముగా చేసుకుంటూ ఉంటాము. ఇక నాకెవ్వరు అక్కరలేదు అనేటటువంటి భావనలోనికి వెళ్ళిపోతాము. ఇక నాకంటే గొప్పవారు ఎవరు లేరు అని అహంకార పూరితమైనటువంటి మనస్తత్వాలు వచ్చేసి మనుషుల విలువను తక్కువ చేసి మనుషులను దగ్గరికి రాకుండా చేసుకుంటూ ఉంటాము. జాగ్రత్త సుమండి. ధనము వలన మనము కోల్పోయేటటువంటి సంబంధాలను మరి దేని ద్వారా కూడా పొందలేము. కానీ ప్రభు చెప్తున్నారు, అది మిమ్ములను వదిలిపోయినప్పుడు మీతో ఉండే మంచి సంబంధాలు, మంచి స్నేహితులు, మంచి బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు స్థిరముగా కాపాడుకొనండి అని ప్రభు చెప్పారు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము కూడా గ్రహించుదాం. మనము కేవలము ఉన్నతమైన మనసు, ఉన్నతమైన జీవితము నాది అనే భ్రమలో పడిపోయి ధనాన్ని కేవలము ఇది స్థిరము, ఇది నాది అన్నట్లుగా జీవించడానికి ప్రయత్నము చేయొద్దు. ఒక వెర్రి ధనవంతుని గురించి బైబిల్లో ప్రభు చెప్పారు. అతని గురించి ప్రభు అన్నాడు, వెర్రివాడు అని చెప్పి. ఎందుకని అంటే ధనమే శాశ్వతం అనుకున్నాడు. దేవుని గురించిన ఆలోచన లేదు.
మనుషులకు సంబంధించిన ఆలోచన లేదు. దైవ రాజ్యానికి సంబంధించిన ఆలోచన అంతకంటే లేకుండా జీవించాడు. అందుకే ప్రభు చెప్పారు, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు కూర్చుకొనినవన్నీ ఎవరివి అవుతాయని మాట్లాడారు. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకుంటున్నాము ఇదంతా నాది నాది అని. కానీ ఏది కూడా మనము వెళ్ళేటప్పుడు తీసుకు వెళ్లకుండా అన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుందని వాక్యమే తెలియజేస్తా ఉంది. కనుక ధనము అనేది, సంపద అనేది అస్థిరమైనది, దానిని ఆధారముగా చేసుకోకూడదు. రెండవ సంగతి ఏంటి అనంటే, ఇక్కడ ప్రభు చెప్తున్నారు పౌలు గారి ద్వారా, మీరు అస్థిరమైన ధనమును నమ్మకుండా అన్నిటినీ ధారాళముగా అనుగ్రహిస్తున్న దేవుని పట్ల మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి అని. విచారకరమైన విషయము ఏమిటి అనంటే, మనము కలిగిన వాటిని నమ్ముతున్నాము, కానీ కలుగజేసిన దేవుని పట్ల నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నాము అనే సంగతిని మర్చిపోతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమందికి సంపద ఉంటే చాలు, మరింకేమీ అక్కరలేదు అని అనుకుంటారు. కానీ సంపద ఎక్కడి నుండి వచ్చింది, సంపద ఎవరి వలన కలిగింది అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాము. కాబట్టి అనిశ్చితంగా ఉన్నటువంటి ఆర్థిక విషయాలలో నమ్మిక కలిగి ఉండుటకు బదులు సమస్తమును మనకు దయచేస్తున్న దేవుని పైన నమ్మిక ఉంచుట ఎంతో మేలు. ఎందుకంటే సంపద విడిచిపెట్టిపోతుందేమో, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి, ప్రభు ఎన్నడూ విడిచిపెట్టేవారు కానే కాదు. అందుకనే బీద విధవరాలు 2 కాసులు తనకున్నదంతా కూడా కానుకల పెట్టెలో వేసింది. ఆమె కొరకు ఆమె ఏమీ మిగుల్చుకోలేదు. మరి నా పరిస్థితి ఏంటి, నేనెలా బ్రతకాలి అని ఆలోచన కూడా చేయలేదు. ఎందుకంటే ఆమె బ్రతుకు సంపదతో ముడిపడలేదు, తన జీవితము దేవునితో ముడిపడి ఉంది. ఈ సంగతి ఆమె తెలుసుకుంది. ఆమె గ్రహించిన సత్యము ఏమిటి అనంటే, సంపదకే తనను పోషించే, తన అవసరతలు తీర్చే శక్తి ఉన్నప్పుడు మరి దేవునికి ఇంకెంత శక్తి ఉంటుంది అన్న విషయము. అవును కదా, సంపద మనకిన్ని వసతులను కల్పిస్తుందే, లేక దేవుని వలన మనకు కలిగినటువంటి సంపదకే ఇంత శక్తి ఉంటే సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మన జీవితాలను ఇంకెంత అద్భుతముగా పోషించగలుగుతారు. అందుకనే ఆ తల్లి తనకున్న 2 కాసులు వేసేసింది. కారణము, ఆమె నమ్మినది ధనాన్ని కాదు.
ఆమె ఆధారముగా చేసుకున్నది సంపదను కూడా కాదు, తన దేవుణ్ణే ఆధారముగా చేసుకున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆలోచన చేస్తున్నావా? సంపదే సర్వస్వము అనుకుంటున్నామా? ఇది లేకపోతే బ్రతకలేమో అని అనుకుంటున్నామా? కానీ వాక్యము సెలవిస్తుంది, మీరు దేవుని నమ్మండి, దేవుని ఆశ్రయించండి, దేవుని ఆధారముగా చేసుకోండి, సంపదను కాదు, సంపదను ఆధారము చేసుకునవద్దు అని దేవుని వాక్యము ద్వారా మనం ఈరోజు నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన భద్రత ఆర్థికపరమైన వాటిని ఆధారము చేసుకోకూడదు, దేవుణ్ణి ఆధారముగా చేసుకుని ఉండాలి. ఎందుకంటే సంపద ద్వారా మనల్ని మనము కాపాడుకోవడము అనేది అది కేవలము తాత్కాలికం మాత్రమే. కానీ దేవుని అంగీకరించిన వారు, ప్రభువైన యేసు క్రీస్తు వారి యందు విశ్వాసముంచిన వారు ఎంత స్థిరముగా, ఎంత జాగ్రత్తగా, ఎంత భద్రతగా వారు కాపాడబడతారు అనేది మనము గుర్తించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము చూస్తున్నాము, ధనము అనేది మనలను తప్పు నమ్మకంలోనికి నడిపింపచేస్తూ ఉంటుంది. సంపద మనలను తప్పు నమ్మకంలోనికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ధనమే సర్వస్వము అన్నట్లుగా మనలను తీసుకుని వెళ్ళిపోతుంది. కనుక చాలా జాగ్రత్తగా మనం ఉండవలసిన వారమై ఉన్నాము. మొత్తము మీద ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వచనము మనకి రోజేమి నేర్పించింది అనంటే, ధన సంపదల ద్వారా మనము గర్విష్ఠులు కాకూడదు, కానీ వినయ మనస్కులుగా ఉండాలి. దేవుని అంగీకరించాలి, దేవుని పైన విశ్వాసముంచాలి, దేవుని ఆధారముగా చేసుకోవాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, సంపద దేవునికి చెందినది, అది దేవుని నుండి వస్తుంది. కనుక దేవుని పట్ల నమ్మిక ఉంచుట అనగా వినయము కలిగి ఉండుట అనేది మనకు చాలా అవసరమై ఉన్నది. మన సంపదను దేవుని చిత్తములో ఉపయోగించగలుగుతూ ఉంటాము. అప్పుడు మన సంపదను దేవుని ఆత్మ ద్వారా మనము ప్రేరేపించబడి వాడడము నేర్చుకుంటాం. మనం ఎప్పుడైతే ఆ రీతిగా మనముంటామో మన జీవితము నెమ్మది, సమాధానము, సంతోషములతో నిండి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంపద మూలమున గర్విష్ఠులుగా కాదు, వినయ మనస్కులుగా మారాలి. ఎప్పుడు అనంటే సంపదను నమ్మినప్పుడు కాదు, అనుగ్రహించిన దేవుని పైన విశ్వాసము కలిగి ఉన్నప్పుడు. దేవుడు సమస్తమును మనకు ధారాళముగా చేయువాడై ఉన్నాడు. కనుక ఏ విషయములోనూ మనము కలవరపడకుండా, ఏ విషయములోనూ అతిశయించకుండా వినయ భయభక్తులు కలిగి దేవుని యందే విశ్వాసముంచినప్పుడు మన జీవితాలు నెమ్మదిగా సాగిపోతాయి. అలా ఉండుటకు ప్రభు మనందరికీ సహాయము చేయలాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ నూతన దినములో అయ్యా మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించుకొనుచున్నాం. మాకిచ్చిన ఆయుష్కాలము కొరకు కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. మాకు అనుగ్రహించిన దైవ వాక్యము కొరకు కృతజ్ఞతలను చెల్లిస్తున్నాం. తండ్రి, వేకువ జాముననే మీరు మాతో మాట్లాడుతున్నారు. ప్రభువా, మేమేదైతే మా జీవితానికి మూలము అని అనుకుంటున్నామో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అది మా స్వభావాన్ని మార్చివేస్తుంది, మా నమ్మకాన్ని కూడా తొలగింపజేస్తుంది, మమ్మలను తప్పు మార్గంలో నడిపిస్తుంది అని హెచ్చరిస్తున్నారు. కనుక తండ్రి, వినయ మనస్సును కలిగిన మీ పట్ల పరిపూర్ణమైన నమ్మికతో జీవించడానికి మాకు సహాయము దయచేయండి. వాక్యము వినిన మీ బిడ్డలను బలపరచమని వేడుకుంటున్నాం. వారి విశ్వాసాన్ని మీ పట్ల స్థిరపరచండి. దేవా, వారి కొరతలన్నీ తీర్చగలిగిన వారు మీరు అనే సంగతిని విశ్వసించి కేవలం మీ వైపు మాత్రమే చూడటానికి, మిమ్మలను ఆధారముగా చేసుకోవడానికి సహాయం చేయండి. మీ బిడ్డల యొక్క కుటుంబాలలో, వారి జీవితాలలో మేలులను చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శుభకార్యాలను జరిగించుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి. అయా, వారితో కూడా మీరుండండి నాయన. అయా, ప్రతి బిడ్డకు రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డకు కీమోథెరపీ అందించబడుతుండగా నా తండ్రి, దాని ద్వారా కలిగే బాధ నుంచి బిడ్డకు విముక్తిని దయచేయండి. ఆ బిడ్డలో ఉన్న మలినమైన రక్తాన్ని తీసివేసి అయా మీ పరిశుద్ధ కలువరి శిలువ రక్తాన్ని బిడ్డలో ప్రవహింపజేసి అయా బిడ్డను స్వస్థపరిచి అనేకుల ఎదుట నీ బిడ్డను సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తనకు వైద్య పరిచర్య అందిస్తున్న డాక్టర్లను, నర్సులను జ్ఞాపకము చేసుకుని మీ ప్రేమ చేత, మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించండి. తన తల్లిదండ్రులను, తన తోబుట్టువులను, కుటుంబ సభ్యులను జ్ఞాపకము చేసుకుని అయా వారి మనోవేదనను తీసివేసి వారి కన్నీటిని తుడిచి వారి జీవితాలలో సంతోషమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలోన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అధికారులను జ్ఞాపకము చేసుకోండి. అయా నాయకులను జ్ఞాపకము చేసుకోండి. మీ జ్ఞానము చేత నింపి సుస్థిరమైన పరిపాలన మాకు అందించలాగున బిడ్డలను మీ జ్ఞాపకము చేసుకుని మీ కృపచేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా నా తండ్రి ప్రేమానురాగాలు కలిగి ఒకరిని ఒకరు గౌరవిస్తూ శాంతియుతంగా జీవించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ ఉదయకాల సమయం నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డకు ఎక్కర ఉందో, ఏ అవసరత ఉందో, అయ్యా ఏ కన్నీరు విడుస్తున్నారో మీరు ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా బిడ్డలకు ఈరోజు మీరు శాంతిని, సమాధానాన్ని దయచేయండి. అయ్యా వారి ప్రతి కోరికను మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.